మోతే మండలంలోని హుసేనాబాద్ గ్రామంలో జన్మదిన వేడుకల్లో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి నేరేడువాయిలో సిఆర్ఆర్ నిధుల నుండి 1 కోటి 70 లక్షలతో నేరేడువాయి దుబ్బ నరసింహ గూడెం మధ్య బ్రిడ్జి శంకుస్థాపన అండ్ ఎంఆర్ఎఫ్ నిధుల 2 కోట్ల 50 లక్షలతో నేరేడువాయి దుబ్బ నరసింహ గూడెం బీటీ రోడ్డుకు శంకుస్థాపన అండ్ 20 లక్షల ఎంజీఎంఆర్ ఈజీఎఫ్ నిధులతో గ్రామ పంచాయతీ భవనం శంకుస్థాపన చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కిసర సంతోష్ రెడ్డి, కిసాన్ సెల్ రాష్ట్ర కోఆర్డినేటర్ ముదిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పందిలపల్లి పుల్లారావు, మామిడి వెంకటేశ్వర గౌడ్, బాబుగారు, నందిగామ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హలో హలో సైడ్ ఉండండి.
వెనక్కి రండి అన్న, వెనక్కి రండి, అందరూ వస్తారు.
చూడాలి చూడాలి.
రైట్.
మేము చూడట్లే.
పిల్లలు అది మరి అన్ని
మీరు రెగ్యులర్.
రెగ్యులర్ ఫోటో నేను కదా.
అవునా? చాలా నేను 40 తీసుకో. పెద్ద పరేషాన్ అవుతుందంటే 20 ఇళ్ళు నా ఊరికి అని అడుగుతున్నా. ఇంకా నయము. ఇండ్ల విషయం అడగొద్దు.
ప్రభాకర్ అన్న, అక్కడ లైన్ చెప్పు రెడీగా స్టేజ్ మీద.
ఎవ్రీ ప్రతి ఏడాది ఇస్తా కానీ ఇప్పుడు వస్తున్నారు కదా. నేనే నీకు అర్థమైతలేదు. పూర్తికి ఎత్తిపోతాయి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, అన్ని పేర్లు అయింది, అదే మాట్లాడుతున్నా.
మూడు ఎక్కువ వస్తాయి. అట్లా చేస్తే చాలా మంది మనం న్యాయం చేస్తాం.
అదే మరి లక్ష పెడితే చాలేమో కదా. 1 lakh ఏం చేసుకోవచ్చు యువకులు? జిరాక్స్ మెషిన్ వస్తుంది, అది కంప్యూటర్ కూడా వస్తుంది, ఈమెయిలింగ్ అది. ఇవాళ రేపు అన్ని ఆన్లైన్ కొడుతున్నారు కదా. నమస్తే నమస్తే నమస్తే.